యులైన ఉపాధ్యాయులకు విద్యార్థిని విద్యార్థులకు హృదయపూర్వక వందనాలు గత వారం ఇండియా టుడేలో ప్రచురించిన ఉత్తమ యంత్ర నిపుణుల కళాశాల పట్టికలో మన కళాశాల ఇండియాలో ఏడవ స్థానంలోను ఆంధ్రప్రదేశ్లో మొదటి స్థానంలో నిలిచింది ఇంతటి గౌరవానికి ఒకే ఒక్కరు కారణం వారే మన సంచాలకులు శ్రీ విరూపాక్ష సుందరం గారు మాత్రమే వాడిది నావే గడిచిన ముప్పై రెండేళ్లగా ఈ కళాశాలలో పలు విద్యార్థిని విద్యార్థులు మాటలు కందని రీతిలో వీరిచే బలాత్కరించబడ్డారు సంస్కరించడం బలత్కరించడం ఇంకా ఎంతోమంది వీరిచే బాడారు ఆశ్చర్యం ఒక మనిషి తన జీవిత కాలంలో ఇలా ఎంతమందిని బలాత్కరించగలడు తన యుక్త వయసు నుంచే పలు రకాల పుస్తకాలు బట్టి పట్టి పలు పలు విషయాలు సంగ్రహించి వారిని దీనికోసమే బలిష్టంగా తయారు చేసుకున్నారు మనమందరం వారిని ఆదర్శంగా తీసుకుందాం ఇక్కడ విద్యార్థుల్లో ఉన్న మనం రేపు ఏ దేశమే గినా ఎందుకు ఆడినా వీరిలానే బలాత్కారములు చేయగలమని ఇప్పుడే ప్రమాణం చేద్దాం ఐసి విద్యార్థులంత బలంగా ప్రపంచంలో ఏ విద్యార్థి బలాత్కరించలేడు అనే నిరూపించి చూపిద్దాం శ్రీనివాస్ ఈ గొప్పతనమంతా మన బలాత్కార భీముడు ఈ కళాశాల సంచాలకులు శ్రీ విరూపాక్ష గారికే చెందుతుంది ఆ తర్వాత మన ప్రియాతి ప్రియమైన రతి క్రీడా మంత్రి గారు రతి క్రీడ ఈయన ఊపిరి చూసా క్రీడ రతి క్రీడ రతి క్రీడ కోసం అత్యున్నతమైన వక్షాలు కలిగిన వారు వీరు తి క్రీడా మంత్రి వర్య మీ వక్షాలను మా బలాత్కార భీములు వారు ఎల్లప్పుడూ గమనిస్తూనే ఉంటారని తెలుసుకోండి మీ వక్షాలను ముందుకు లాగడి వారు ఆయనే చరిత్రం అతి త్వరలో జనులందరి ముందు మీ వక్షాలను ఈయన బలాత్కరిస్తారనటంలో ఎటువంటి సందేహమూ లేదు అవమాని కలిగి ఈరోజు మన అధ్యాపకులకు దినము గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర మనకి విద్యను నేర్పించి మనుషులుగా తీర్చిదిద్దిన అధ్యాపకులకి మన దుర్వాసన చూపించడం మన కర్తవ్యం దుర్వాసై దుర్వాసన ఎలా చూపించగలను ఎక్స్పర్ట్ చెప్తాడు నాలుగు రకములు భయం Riyakaram alpagoram. Priana, Tusakaram Mahagorn, Mister terima kasih Thank you, thank you, thank you very much. Uh, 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 సార్ సారీ అర్థం తెలియక బట్టి పడితే ఇదే జరుగుతుంది ఈ రోజు నువ్వు పట్టే బట్టి నాలుగు సంవత్సరాలే కాపాడుతుంది కానీ తర్వాత నలభై సంవత్సరాలు బల తెలుస్తూనే ఉంటుంది అల్ప ఘోరం

సైన్స్ ఎంజాయ్ చేస్తా చాల నేను ఇక్కడికి సైన్స్ ఎంజాయ్ చేయడానికి రాలేదురా మరి సైన్స్ ని బలాత్కరించడానికి వచ్చా ప్రాణ సంకటం నవ్వుకోండిరా నేను చదివే మెథడ్స్ చూసి బాగా నవ్వుకోండి కానీ అవవే మెథడ్స్ తో నేను రోజు లైఫ్ లో సక్సెస్ ആയി చూపిస్తాను ఆ రోజు నేను నవ్వుతాను మీరు ఏడుస్తారురా తప్పుడు ట్రాక్ లో వెళ్తున్నారా శ్రీను నేను కరెక్ట్ ట్రాక్ లోనే వెళ్తున్నానురా నీ ట్రైన్ వేరు నా ట్రైన్ వేరు ఎవరు సక్సెస్ ని ముందు రీచ్ అవుతారో చూస్తారా పది సంవత్సరాల తర్వాత ఇదే రోజు ఇదే స్టేషన్ కి మళ్ళీ వస్తారా అప్పుడు తెలుస్తుందిరా నేను గొప్ప నువ్వు గొప్పడు బెట్ కట్టరా బెట్రా నువ్వు నేను తేల్చుకుందాం భయం వేస్తాంద్రా తమ్ముంటే రారా మగాడు అయితే రారా ఏం చేస్తున్నట్రా వీడు

మాట మార్చుకో నేను మాట మార్చలా నువ్వు వాచ్ మార్చు నేను నన్నది వాచ్ గురించి కాదు స్పీచ్ గురించి టీచర్స్ డే కైండ్ ఆఫ్ మా నాన్నగారు అంటే నీకు ఎందుకు కోపం నాకు ఎందుకు కోపం నేను చేసిన కొత్తిన ఆర్డర్ కూడా ఆయన పేరే పెట్టాను చూడు ఎందుకు మా నాన్నగారిని టెన్షన్ పెడుతున్నావు ఎందుకంటే మీ నాన్న కాలేజ్ రన్ చేయట్లే ఫ్యాక్టరీ రన్ చేస్తున్నారు గాడిదల్లి మ్యానుఫ్యాక్చర్ చేసే ఫ్యాక్టరీ అదిగా అక్కడ ఉంది చూడు నీ గాడిద

ఎందుకంటే నువ్వు ప్రిన్సిపల్ కూతురు కట్నం బాగా ఇస్తారు డాక్టర్ అవబోతున్నావు నీ సంపాదన బాగుంటుంది నీ వల్ల వాడి చాలా పెరుగుతుంది అందుకే నీ పడుతున్నాడు నిన్ను కూడా బ్రాండ్ లానే చూస్తాడు తప్ప మనిషిలా మాత్రం ఎప్పటికీ చూడదు రాకేష్ ప్రేమ లేదను వాడుకో నుంచి వచ్చే కదా ఒక నిమిషం పక్క నీకేదైనా డెమో చూపిస్తే గానీ అర్థం కదా హే రాకేష్ I was worried. Uh, what? You lost the watch? No worries, Rakesh. Inga watch Nonsense! Thank you. Ria! It's four lakhs, Ria! Four lakhs! Four, four lakhs? Shut up! Sorry, How can you be so careless, Ria? This this careless attitude is just disgusting! That was a limited edition watch. You just lost it!